నాయకత్వం, రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం. ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
బోర్లకు ఒక్కొక్క బోరుకి 30,000 30,000, 4 బోర్లు 1,20,000 అయినాయి సార్ వాటికి. అయ్యో, 6 ఎకరాలు సార్ ప్రస్తుతానికి. అది ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్, అసలు ఎండిపోయింది. 3 ఎకరాలు, 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే 3 ఎకరాలు సత్యనారాయణ బతికి ఆడపోతారు. సత్యనారాయణ పోయి బతికాలంటే ఆడ బతికిస్తారు.
లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, మా సర్పంచ్ ఆడు ఉండు.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అటు చేసి మన టైం అటు వచ్చింది.
దొంగ మాఫీ ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించని కోటి రూపాయలు కూలో 1,00,000 రూపాయలు తెచ్చుకొని ఆడి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అది.
సార్, మీరు ఒక ఇద్దరు రైతులతో మీరు ఇద్దరే
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
3 ఎకరాలు సార్. ఇది
ఎందుకు అమ్ముకున్నావు?
నీళ్ళు రావట్లేదు సార్. ఇది
గొర్రెలు మేపుకోవడానికి,
గొర్రెలకు మేపుకోవడానికి అమ్ముకున్నాం సార్.
మన రైతు సార్
గొర్రెలు బండి మాకు గొర్రె కూడా పోయి గొర్రె పోవే అనుభవం.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుంది ఇచ్చింది.
ఎంత కొన్నా?
ఎకరానికి 7,000.
ఎవరు మన సాయి మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
90,000 పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి 30,000 లెక్క.
3 ఎకరాలు 90,000.
3,000.
3 ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
3 ఎకరాలు అంటే మొత్తం నాకు 6 ఎకరాలు నాటు పెట్టినాం సార్. 6 ఎకరాలు పెడితే 6 ఎకరాలకు ఒక గుంట కూడా మిగలలేదు.
మొత్తం 6 ఎకరాలు పోయిందా?
ఇక్కడ 3 ఎకరాలు ఉంది, పక్కన 3 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు
6 ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక 200-300 ఎకరాలు ఉంటాయి సార్. ఇక్కడ
ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అంటే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి
మేపడానికి వచ్చింది సార్.
ఎండిపోయిన పొలం
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
4 బోర్లు వేసాం సార్. 4 బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ 4 బోర్లు వేసి బోర్లకు ఒక్కొక్క బోరుకి 30,000 30,000, 4 బోర్లు 1,20,000 అయినాయి సార్ వాటికి. అయ్యో, 6 ఎకరాలు సార్ ప్రస్తుతానికి. అది ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
సత్యనారాయణ బతికి ఆడపోస్తారు. సత్యనారాయణ పోయే బతికాలంటే ఆడ బతికిస్తారు.
రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా సర్పంచ్ ఆడు ఉండు.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అది చేసి మా టైం అట్లా వచ్చింది.
దొంగలంతా మాపి ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అద్దీరి.
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
బోర్లకు ఒక్కొక్క బోరుకి 30,000 30,000, 4 బోర్లు 1,20,000 అయినాయి సార్ వాటికి. అయ్యో, 6 ఎకరాలు సార్ ప్రస్తుతానికి. అది ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. 3 ఎకరాలు సార్ అసలు ఎండిపోయింది. 3 ఎకరాలు కూడా ఎండిపోయింది సార్. అది కూడా దాని మీద కూడా ఆశ లేదు, అది కూడా నమ్మకం లేదు.
సత్యనారాయణ బతికి ఆడపోస్తారు. సత్యనారాయణ పోయే బతికాలంటే ఆడ బతికిస్తారు.
చనిపోయిన తర్వాత ఏం చేస్తారు సార్? ఆయన రేవంత్ రెడ్డి మీద లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా సర్పంచ్ ఆడు ఉండు.
సత్యపే.
అయితే మళ్ళీ ఇప్పుడు మనం అనుకుంటే కాదుగా, మరి అది చేసి మా టైం అట్లా వచ్చింది.
దొంగలంతా మాపి ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే. నీకు గెలిపించుకొని కోటి రూపాయలని గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని ఆడికి సూర్యాపేట తీసుకొని నీకు నేను ఎక్కిన.
అది మేసేది మేసేది కంకి నోట్లో పెట్టుకుని నవ్వుతుంటారు చూడు, అద్దీరి.
సార్, మీరు ఒక ఇద్దరు ఆ రైతులతో మీరు ఇద్దరే రా.
నేను తీసిన విజువల్ తీసిన.
కొంచెం.
కొద్దిగా వెనుకడు బాబు.
ఎండిపోతుంది, నీళ్ళే ఎండిపోతుందని ఇచ్చింది.
ఎంత కొన్నా?
ఎకరానికి 20,000.
ఎవరు మన సాయి మీద ఎంత పెట్టుబడి పెట్టినా?
90,000 పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి 30,000 లెక్క.
3 ఎకరాలు 90,000.
3,000.
3 ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినా?
3 ఎకరాలు అంటే మొత్తం నాటు 6 ఎకరాలు నాటు పెట్టినాం సార్. 6 ఎకరాలు పెడితే 6 ఎకరాలకు ఒక గుంట కూడా మిగలలేదు.
మొత్తం 6 ఎకరాలు పోయిందా?
ఇక్కడ 3 ఎకరాలు ఉంది, పక్కన 3 ఎకరాలు ఉంది.
6 ఎకరాలు
6 ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ పొలంలో ఎన్నడూ నీళ్లు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కావాలి నిండు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసం ఒక 300 ఎకరాలు ఉంటుంది సార్ ఇక్కడ.
ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
అంటే మీరు గాడిపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి
మేపడానికి వచ్చింది సార్.
ఎండిపోయిన పొలాలు కొనుక్కొని
ఎండిపోయిన పొలాలు కొనుక్కొని.
వీళ్ళ బంధువులు వాళ్ళకి జాడ చెప్తారు అనమాట. ఇక్కడ ఎండిపోయిన పొలాలు దొరుకుతున్నాయి అని ఎవరు పక్కన మేతలేక వాళ్ళు ఇటు వచ్చి కొనుక్కొని మేపుకుంటారు.
నమస్కారం సార్.
4 బోర్లు వేసాం సార్. 4 బోర్లు వేసినా సుక్క నీళ్ళు పడలేదు ఇంతవరకు.
ఇప్పుడు మళ్ళీ బోర్డు కూడా వేసారు.
నా పొలం ఎండిపోయే కాకుండా మళ్ళీ 4 బోర్లు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.